Karthika Deepam దివ్య గాథ పూర్తి వివరణ. పూర్వకాలంలో Trimurti లో ఒక సున్నితమైన, శక్తివంతమైన ప్రశ్న తలెత్తింది: మనలో గొప్పవాడు ఎవరు? సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు సృష్టి చేయడమే తనను సర్వోన్నతునిగా చేస్తుందని నమ్మాడు. రక్షకుడైన విష్ణుమూర్తి విశ్వాన్ని కాపాడటం అత్యున్నత ధర్మమని భావించాడు. వారి దివ్యమైన వాదన పెరిగింది. త్వరలోనే వారి అహంకారంతో స్వర్గాలు కూడా వణికిపోయాయి. ఈ వివాదాన్ని అంతం చేయడానికి, సత్యాన్ని వెల్లడించడానికి శివ పరమేశ్వరుడు వారి ముందు అగ్నిమయమైన ఒక భారీ లింగంగా ప్రత్యక్షమయ్యాడు. అది భూమి లోతైన అంతర్భాగం నుండి ఆకాశం యొక్క అత్యున్నత లోకాల వరకు ప్రజ్వరిల్లింది. ఆ కాంతికి ఆది లేదు, అంతం లేదు, కేవలం స్వచ్ఛమైన, అనంతమైన తేజస్సు మాత్రమే. దాని విస్తీర్ణతను బ్రహ్మ, విష్ణువులలో ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. శివుడు ఇలా అన్నాడు: ఈ జ్యోతికి ఆదిని లేదా అంతాన్ని ఎవరు కనుగొంటారో వారే గొప్పవారిగా ప్రకటించబడతారు. నిశ్చయించుకున్న బ్రహ్మ హంస రూపం ధరించి శిఖరం అన్వేషణలో పైకి ఎగిరాడు. విష్ణువు వరాహ రూపంలోకి మారి అడుగు భాగాన్ని కనుగొనడానికి భూమిలోకి లోతుగా తవ్వడం ప్రారంభించాడు. యుగాలు గడిచాయి. ఆ అగ్నికి పరిమితి లేదు. విష్ణువు చివరకు ఆగిపోయాడు. అంతులేని ఆ దివ్యకాంతికి తలవంచి వినమ్రత చూపాడు. బ్రహ్మ శిఖరాన్ని కనుగొనలేక కిందకు పడుతున్న కేతకి, మొగలి పువ్వును చూసి అది శిఖరం నుండే వచ్చిందని అబద్ధం చెప్పాడు. ఆ పువ్వును శివుని ముందు సమర్పించినప్పుడు ఆ దేవుడు నవ్వాడు, కాని అతని కళ్ళు సత్యంతో ప్రజ్వలించాయి. శివుడు ఇలా ప్రకటించాడు: విష్ణువా, నీ వినయం నా కృపను పొందింది. బ్రహ్మ, నీ అసత్యం నీకు ఎటువంటి పూజను తీసుకురాదు. ఆ క్షణం నుండి విష్ణువుకు మరియు శివునికి దేవాలయాలు నిర్మించబడ్డాయి. కాని ఈ పాఠానికి గుర్తుగా బ్రహ్మకు ఎక్కడా ఆలయాలు లేవు. ఆ దివ్యమైన అగ్ని స్తంభమే అరుణాచలేశ్వరుడుగా నమ్మబడుతోంది, తమిళనాడులోని Tiruvannamalai లో ఉన్న పవిత్రమైన అరుణాచల కొండ. మరియు Karthika Pournami నాడు శివుని ఈ శాశ్వతమైన జ్వాల గౌరవార్థం భక్తులు లెక్కలేనన్ని దీపాలను వెలిగిస్తారు. ప్రతి సంవత్సరం అరుణాచల కొండపై మహాదీపాన్ని వెలిగిస్తారు. అది మైళ్ళ దూరం వరకు కనిపించే ఒక భారీ అగ్ని. ఇది శివుని అనంతమైన కాంతికి చిహ్నం, అహంకారం, గర్వం మరియు అంధకారాన్ని దహించే సత్యం. Karthika Pournami రాత్రి ఆలయాలు, ఇళ్ళు మరియు హృదయాలలో లక్షలాది దీపాలతో ప్రకాశిస్తున్నప్పుడు ఆ దివ్య సందేశం యుగయుగాలుగా ప్రతిధ్వనిస్తుంది. ఈ ప్రపంచంలో మీరు వెతుకుతున్న ఆ వెలుగు ఇప్పటికే మీలోనే వెలుగుతోంది.
ఈ వీడియో నచ్చిందా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు మన ఫ్యామిలీకి చేరండి.